ఇటీవల ఢిల్లీలో జరిగిన ఎన్నికల ఫలితాలను శనివారం లెక్కించగా బీజేపీ అఖండ మెజారిటీతో గెలుపొంది విజయకేతనం ఎగురవేసింది. ఈ సందర్భంగా మండల కేంద్రమైన దుర్గిలో బీజేపీ ఆధ్వర్యంలో నాయకులు టపాసులు పేల్చి ఆనందభరితులయ్యారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలని, మోడీ నాయకత్వంలో వికసిత్ భారత్ శరవేగంగా వికసిస్తుందని బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు వెలిదండి శ్రీనివాసరావు అన్నారు. జనసేన పార్టీ ఉమ్మడి guntur జిల్లా నాయకులు పులిహరి మాట్లాడుతూ మన దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ పార్టీ విజయ దుందుభి దిశగా పయనిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు దుర్గి సెంటర్లో సంబరాలు చేసుకుంటున్నారన్నారు. నరేంద్ర మోడీ కన్న కలలు నెరవేరుతున్నాయన్నారు. ఎందుకంటే సామర్థ్యం గల గొప్ప నాయకుడి నాయకత్వం ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందని మా నాయకులు ఉప ముఖ్యమంత్రి pownkalyan అంటుంటారని ఈ సందర్భంగా తెలిపారు. కూటమి నాయకత్వంలో అన్ని రాష్ట్రాలలో బీజేపీ విజయం సాధించి బలమైన శక్తిగా నిలుస్తుందన్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా మోర్చా జిల్లా నాయకురాలు గంజర్ల లక్ష్మి, ఎస్సీ మోర్చా నాగెండ్ల మర్యాదాస్, tdp పట్టణ అధ్యక్షులు పగడాల చెన్నకేశవులు, తెలుగు యువత సింగు నాగేశ్వరరావు, సూర్యకృష్ణ, జనసేన పట్టణ అధ్యక్షులు రుద్రాల రవి, కప్పెర పెద్దిరాజు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
మన మోడీ గారి నాయకత్వంలో డెబ్బై సీట్లకు గాను యాభై సీట్లు కైవసం చేసుకుంది. ఘన విజయం సాధించిన సందర్భంగా మోడీ వారి మోడీ గారికి కూటమి అభ్యర్థులు మన chandrababu గారు, ప్రచారానికి వెళ్ళిన pownkalyan గారు కూడా ఈరోజు ఢిల్లీ ప్రచారంలో పాల్గొని ఢిల్లీ బీజేపీ ఘన విజయానికి కూటమి మన ఆంధ్ర కూటమి అందరికి కూడా కృతజ్ఞతలు. ఈరోజు మన మీ వాయిస్ పెద్ద.
ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో మిత్రపక్షమైనటువంటి బీజేపీ అద్భుతమైన విజయం దిశగా దూసుకెళ్తా ఉంది. ఈ సందర్భంగా macherla నియోజకవర్గం దుర్గి మండలంలో సంబరాలు చేసుకుంటా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఒక బలమైన నాయకత్వం ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందని మా అధ్యక్షులు pownkalyan గారు చెప్తూ ఉంటారు ఎప్పుడు. ఆ దిశగా ఈరోజు బీజేపీ అద్భుతమైన విజయం సాధించి దేశమంతటా అద్భుతమైన విజయాలు సాధించాలని కోరుకుంటా ఉన్నాము. ఏదైతే మోడీ గారు కలలు కన్నారో వికసిత భారత్ అని, భారతదేశాన్ని అద్భుతమైన బలమైన శక్తిగా ప్రపంచ పటంలో ముందు పెడతామన్నారు. ఆ దిశగా భారతదేశం వెళ్తూ ఉంది. ఇక రానున్న ఎన్నికల్లో కూడా ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఏ రాష్ట్రంలో జరిగినా సరే ఎన్డీఏ కూటమి అద్భుతమైన విజయాలు సాధిస్తుంది. భారతదేశం అద్భుతమైన ప్రగతి దిశగా ముందుకు దిగుతుందని ఆశిస్తూ ఉన్నాము. జై హింద్.